ఇవాళ ఎక్కడికి వెళ్తున్నాం మీకు తెలుసు కదా. ఇంకా కొన్ని ప్యాకింగ్స్ ఉన్నాయి. మార్నింగ్ నుంచి లిటరల్లీ కూర్చోయింది. పెట్టేసావా దాంట్లో అన్ని? ఏం బుక్ నాన్న అది?
పోకుండా నువ్వు
ఏరా హ్యాపీనా?
ఏంమా ఇది?
Hello, hi, welcome back to our channel Sushma's Sweet Home. ఇవాళైతే travel vlogతో మేము ముందుకు వచ్చేసాను. ఇవాళ ఎక్కడికి వెళ్తున్నాం మీకు తెలుసు కదా, అనంతపూర్ my native ప్లేస్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇవాళ 5:30కి ట్రైన్ అయితే ఉందండి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 1:30 అవుతుందన్నమాట. ఈ టైంలో ఇంకా స్టార్ట్ చేశాను vlog అయితే. ఇక భాను అయితే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడండి మార్నింగే. ఇవాళ 10th class last exam అనమాట. ఇంకా వాడు రావడానికి 2 o'clock 3 అలా అవుతుందన్నమాట, లాస్ట్ డే కాబట్టి. అండ్ హస్బెండ్ అయితే మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయారు. అండ్ లీవ్ తీసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అంతా వచ్చేస్తారనమాట. వాళ్ళు రాగానే లంచ్ చేసుకొని ఫ్రెష్ అయ్యేసి ఇంకా balance few things luggage packings ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఫినిష్ చేసుకొని స్టార్ట్ అయిపోవాలి. అండ్ నైట్ డిన్నర్ కోసం కొంచెం నేనైతే కుక్ చేసేసుకోవాలన్నమాట. మార్నింగే 3:30కి అనంతపూర్కి రీచ్ అవుతామండి. సో తెల్లవారుజామునే రీచ్ అయిపోతాం కదా అని చెప్పేసి కొంచెం లైట్ ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని వెళ్దామని చెప్పేసి ఉప్మా చేస్తున్నాను. హస్బెండే చెప్పారు ఉప్మా చేసేయని చెప్పేసి. యాక్చువల్గా రోటీ చెప్పారు, నాకు హ్యాండ్ పెయిన్ ఎక్కువ ఉందండి. మేమైతే అనంతపూర్ వెళ్ళడానికి 2 రీజన్స్ ఉన్నాయండి. ఒకటి భాను హాలిడేస్ ఫ్రీక్అవుట్ అవ్వాలని చెప్పేసి, అండ్ రెండోది నాకు కొంచెం హెల్త్ చెకప్ చేయించుకోవాలి, హ్యాండ్ పెయిన్ ఎక్కువగా ఉంది. నేను ఎడిటింగ్ చేయాలి అంటే ఒక 3 to 4 hours ఒక్కటే ప్లేస్లో కూర్చొని చేయడం వల్ల ఈ నెక్ పెయిన్ ఎక్కువైపోయింది. అండ్ ఈ షోల్డర్ హ్యాండ్ అంతా కూడా పెయిన్ ఎక్కువ ఉందన్నమాట. నాకైతే చిన్నపాటి స్పాండిలైటిస్ అని డౌట్ ఉంది, అదంతా కూడా చెక్ చేయించేసుకోవాలి అండ్ ఐ చెకప్ చేయించుకోవాలి. ఇవన్నీ కూడా చేయించుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాము. జస్ట్ ఫర్ 4 days అండి ఈ ట్రిప్ అంతా కూడా. ఇంకా 4 days తర్వాత మళ్ళీ మనం వచ్చేయాలి. ఇంకా అన్ని అనంతపూర్ vlogs అయితే షేర్ చేస్తూ ఉంటానండి. Stay tune for that. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా vlog అంతా కూడా కంటిన్యూ చేసేస్తాను, వాచ్ చేసేయండి.
ఇంక ఇప్పుడైతే వాటర్ మిలన్ అన్నీ కూడా కట్ చేసేసుకొని రెడీ చేసేసుకుంటున్నాను. travel పర్పస్ ఏదైనా కూడా ఫ్రూట్ తీసుకుంటే వాటర్ మిలన్ అయితే బెస్ట్ చాయిస్ అనిపిస్తుంది. అందుకోసం ఇంకా వాటర్ మిలన్ అంతా కూడా కట్ చేసేసుకొని ఒక స్టోరేజ్ కంటైనర్లో స్టోర్ చేసేసుకొని తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం వెజెస్ అన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను అనమాట.
ఇంక ఇప్పుడైతే వాటర్ మిలన్ అంతా కూడా ఇలా పేపర్ ర్యాప్తో రోల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసానంటే ఫ్యూ డేస్ ఇంకా ఫ్రెష్గానే ఉంటుందన్నమాట. ఇది బిగ్ సైజ్, అందుకోసం ఇంకా హాఫ్ మాత్రమే కట్ చేసుకుంటున్నాను. ఇంక ఉప్మా కోసం వెజ్జెస్ అన్నీ కూడా కట్ చేసుకొని ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసాను అనమాట. నేను వెళ్ళే ముందు ఒక 1 అవర్ బిఫోర్ నేను కుక్ చేసేసుకుంటాను.
హలో హలో వచ్చావా?
ఇంక ఇప్పుడైతే భాను ఎగ్జామ్ రాసేసి వచ్చేసాడు అండ్ హస్బెండ్ కూడా వచ్చేసారనమాట. వీళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు ఇంక ఉప్మా అంతా కూడా చల్లారబెట్టేసుకొని ప్యాక్ చేసేసుకోవాలి.
ఇంకా కొంచెం క్రాస్ చెక్ చేయాలనుకుంటా, దీంట్లో ఇంకొన్ని పెట్టచ్చు.
సరిపోతాయిలే.
దీనిలో షాల్వా కూడా రావాలి.
గివ్వ పెట్టుకున్నావా?
ఇంక ఊరు వెళ్ళే ముందు కొన్ని థింగ్స్ అయితే చేసుకోవాలి కదా, లైక్ ఈ ఉర్లీలో వాటర్ అన్ని కూడా రిమూవ్ చేసేసి డ్రై క్లాత్తో క్లీన్ చేసేసి పెట్టేస్తున్నాను. లేకపోతే స్టెయిన్స్ అన్నీ కూడా ఫామ్ అయ్యి కలర్ చేంజ్ అవుతుంది.
ఇప్పుడు కూర్చుంటున్నానండి. ఇంక ఇప్పుడు అన్నీ కూడా వర్క్స్ అన్నీ కూడా దాదాపు ఫినిష్ చేసేసాను. ఉప్మా కుక్ చేసేసాను అండ్ అలాగే కొంచెం చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసేసాను. వాళ్ళిద్దరు కూడా ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు కదా అని చెప్పేసి ఇప్పుడే ఇలా ఏసీ ఆన్ చేసేసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాను అనమాట. కాసేపు రిలాక్స్ అవుతున్నాను. మార్నింగ్ నుంచి లిటరల్లీ కూర్చోయిందే లేదండి, ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు కూర్చుంటున్నాను అనమాట. ఇంకాసేపు అలా రెస్ట్ తీసేసుకొని ఇంకో ఓలా ఆటో బుక్ చేసేసుకొని స్టార్ట్ అయిపోదాము. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయిపోయాక ఇంకా కొన్ని ఉన్నాయి బ్యాలెన్స్ థింగ్స్, అవన్నీ కూడా ప్యాక్ చేసేసుకుందాం. అవి కూడా ప్యాక్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోదాం, ఓకేనా? పెట్టేసావా దాంట్లో అన్ని ట్రైపాడ్?
ఇంక ఉప్మా అంతా కూడా చల్లారిపోయాక ఇలా యూజ్ అండ్ త్రో బాక్సెస్లో మనం ప్లేస్ చేసుకున్నామంటే కనుక తినేసి త్రో చేసేయచ్చు. అందుకోసం ఆ బాక్సెస్ అయితే యూజ్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఓలా ఆటో బుక్ చేసేస్తున్నాడు మావాడు. దాదాపు ఒక 2-3 ఆటోస్ ఫెయిల్ వచ్చిందనమాట. ఇంకా తర్వాత ఫైనల్లీ ఒకటైతే బుక్ అయిపోయింది. ఇంకా ఆ లోపు లగేజెస్ అన్నీ కూడా బయటకు తీసుకొచ్చేసి ఇంకా లిఫ్ట్లో అయితే పెట్టేసుకొని కిందికి వెళ్ళిపోవాలి. కిందికి వెళ్ళంగానే ఇంకా ఆటో వచ్చేస్తుంది,
ఏదో ఒకటి.
నాకు కొన్ని కొన్ని చూడమా, నాకు కొనిలేదు.
ఎక్కేయడమే అనమాట.
ఓర్ని నువ్వు తింటాంటివా?
తినేదే నేను రెడీ మన ఫ్యామిలీలో.
ఓరే ఎవరు తింటా?
మేము తినలేదు అన్నట్టు చెప్తున్నావు నువ్వు.
మరి తినలేదు కదా మీరు.
బాను లిఫ్ట్ ప్రెస్ చేసి లగేజ్ అంతా పెట్టేసి అయిపోయినా. ఓలా ఆటో కిందికి వచ్చేసింది నాన్న, పద.
అయినా ఓకే, బట్ కానీ అయినా టెక్నికల్ గ్లిచ్ చూపిస్తుంది.
ఓకే,
ఏముందో నాకు అర్థం కావట్లేదు. రండి మహారాణి గారు, రండి.
మెల్లి ఆగా.
5874.
ఇంకా ఫైనల్లీ రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయిపోయామండి. రైల్వే స్టేషన్కి వచ్చేపాటికి 5 o'clock అయిందనమాట. ఇక్కడికి రాగానే స్క్రీన్ మీద మనకు ప్లాట్ఫామ్స్ అనేది చూపిస్తారు కదా, ఇంకా అక్కడ ప్లాట్ఫామ్స్ అయితే 5:25కి ట్రైన్ అనేది చూపిస్తుంది. కానీ స్టిల్ 5:30 అయినా కూడా మనకు ఈ స్క్రీన్ మీద చూపించట్లేదు ఏ ప్లాట్ఫామ్ అని చెప్పేసి. కరెక్ట్గా 5:30కి ప్లాట్ఫామ్ అనేది డిసైడ్ అయిపోయింది. ఇంకా అక్కడికి హరిబరిగా వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే 5:35కే ట్రైన్ కదా అని చెప్పేసి చాలా హరిబరిగా వెళ్ళాము. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకా హాఫ్ అన్ అవర్ డిలేగా వచ్చిందనమాట ట్రైన్. సో ఇదే అండి మన ట్రైన్. ఇంక ఇక్కడికి రాగానే ఇంకా స్టార్ట్ అవ్వడానికి కూడా ఒక 10 minutes halt ఇచ్చారు. కరెక్ట్గా 6:10కి ట్రైన్ స్టార్ట్ అయిపోయిందనమాట.
స్టార్ట్ అయితే ఈ లాస్ట్కి రావాలా?
లేదు, ఇక్కడ మేము ఉన్న చోటికి ఆగిందా, అందుకని ఎక్కేసాం.
1 to 75 దాకా అటు సైడ్.
ఏం బుక్ నాన్న అది బాను? ఇంట్రెస్టింగ్ ఉందా? నువ్వేం చేస్తున్నావు? హలో,
నేను ఇంపార్టెంట్ వర్క్ చేస్తున్నాను.
ఏంటది?
Important work.
అదే ఏంటది?
Dinner you enjoy.
But కానీ ఏ 6:30కో 7కో ట్రైన్ ఉంటే బాగుండేది. మ్యాక్సిమం మేమైతే 9:30 ట్రైన్కి వెళ్ళే వాళ్ళం అనమాట.
ఈవినింగ్స్ ఇలా స్టార్ట్ అవ్వడం వల్ల చాలా చిరాకేసేసింది. జర్నీ అంతా కూడా చాలా టైర్డ్గా అనిపించింది అనమాట. సో చూసేసారు కదా, ఇంకా ఇప్పుడు అనంతపూర్కి అయితే రీచ్ అయిపోయాము. కరెక్ట్గా 2:27కి గుత్తికైతే రీచ్ అయిపోయామన్నమాట. అక్కడ మేము వేకప్ అయిపోయేసి ఇంకా అన్నయ్యకి కాల్ చేసామన్నమాట పిక్ చేసుకోవడానికి. కాల్ చేస్తే ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక్కడ అనంతపూర్ రైల్వే స్టేషన్లో కొంచెం రీమాడిఫికేషన్స్ అయితే స్టార్ట్ చేశారు. నాకైతే తెలియదు అనమాట, ఇక్కడ చూస్తున్నాను. సో ఇంకా అన్నయ్య కొడుకు అయితే వచ్చేసి మమ్మల్ని రిసీవ్ చేసేసుకున్నారు. అన్నయ్య కార్లోనే ఉన్నారనమాట.
My native place.
Bun
పడుకోకుండా నువ్వు
అయినా ఏ ఈ టైంలో లేచినావు?
ఎందుకు లేచినావు నానా?
ఎందుకు పడుకోలేదు?
3:30 ఎంత టైం అక్కడ చూడు, 3:17కే.
అత్త.
పదరా.
అనంతపూర్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ టవర్ క్లాకే అండి. ఇదే అనమాట అనంతపూర్ని ఎలివేట్ చేసే main centre of point. And ఇప్పుడైతే ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన హైవే అనమాట, బ్రిడ్జ్. సో దీని మీద అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇంటికి వెళ్ళిపోయాక ఇంకా మంచిగా స్లీప్ అయితే వేసేసాము. చాలా టైర్డ్ అయిపోయాము. చూసారు కదా, 3:10కి అయితే రీచ్ అయిపోయాము. ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. అమ్మ వాళ్ళు ఇంకా స్లీపింగే. ఇంకా vlogs అన్నీ కూడా కంటిన్యూ చేస్తాను. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye.
ఏరా హ్యాపీనా?
ఏంమా ఇక్కడ చల్లగా ఉంది బాగా అనంతపూర్లో.
అవునరా, వెదర్ అది బాగుండదు విజయవాడలో.
మంచు పడతాను చూడు, లైట్స్ దగ్గర.
పడుతుందనా? తీసుకురండి బ్యాగ్స్ తీసుకురండి.